మన విశిష్ట అతిథి మన కావలి ప్రియతమ MLA గారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. అలాగే మన ఆర్డీఓ శ్రీ బికే సీనానాయక్ గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. మరొక అతిథి ప్రొఫెసర్ టివిఆర్ రెడ్డి గారు, ప్రిన్సిపల్ ఆఫ్ విఎస్యు కాలేజ్ గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ, శ్రావణ్ కుమార్ గారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నారు. కావలి పుర ప్రముఖులు, ప్రెస్ వారికి, మీడియా వారికి, విక్రమసింహపురి యూనివర్సిటీ అధ్యాపక బృందం, విద్యార్థి బృందం అందరికీ.
సార్
అన్నా నువ్వు జరగాలన్నా.
కొంచెం కొంచెం బ్యాక్ రండి సార్.
కొంచెం బ్యాక్, బ్యాక్, కొంచెం బ్యాక్.
సార్ సార్ కొంచెం కొంచెం సార్ కొంచెం బ్యాక్.
పెద్దాయనా, పెద్దాయనా, నువ్వు వెనక్కి రా.
పెద్దాయనా
సార్ అందరు
సార్, నువ్వు వచ్చాయి పెద్దాయనా ఒకసారి. దుమ్ములేస్తుంది, దుమ్ములేస్తుంది, ఒక్క నిమిషం.
కొంచెం కొంచెం మట్టి పోయి అమ్మా. ప్రసాద్ ప్రసాద్ సరే
అన్న నువ్వు అటు జరగాల, అటు జరగాల.
కూర్చోలేకపోతే కొంచెం అట్లాగండి. కరుణాకర్ అడ్డు సైడ్.
సార్
సుమన్, సుమన్ వీసీ గారు రావి చెట్టు.
MLA గారు మొక్కలు నాటితే వరుణ దేవుడు నీళ్లు పోస్తాడు.
ఓకే. కొంచెం.
సార్ కొద్ది ముందుకు రండి సార్. Sir
Okay sir.
చెట్ల నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినందుకు పేరు పేరున అందరినీ కూడా అభినందిస్తున్నా. మానవాళి జీవితానికి ఆక్సిజన్ చాలా అవసరం. ఆక్సిజన్ మనం స్వీకరించే క్రమంలో ఎన్నో చెట్ల రూపంలో మన ఆక్సిజన్ని స్వీకరిస్తున్నాం. గతంలో మనకు గురువులు పాఠాలు చెప్పేటప్పుడు చెట్ల కింద పాఠాలు చెప్పేటువంటి సంస్కృతి ఉండేది. పూర్వకాలంలో ఋషులు తపస్సు చేస్తే చెట్ల కింద కూర్చొని తపస్సు చేసేటువంటి సంస్కృతి ఉండేది. కారణం, చెట్ల కింద ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో చెట్ల కిందనే అన్ని కార్యక్రమాలు నిర్వహించేవారు. అందుకనే దేవుళ్ళకి ప్రతిరూపాలుగా రావి చెట్టుని నారాయణ స్వామికి, విష్ణు పరమాత్మకి, వేప చెట్టుని లక్ష్మీదేవికి కలుపుతూ వేప చెట్టు రావి చెట్టును కలిపి మనం పూజించడం మన సనాతన ధర్మం. కారణం, రావి చెట్టు నుంచి ఆక్సిజన్ 100% వెలువడి అవుతుంది. వేప చెట్టు నుంచి 85% ఆక్సిజన్ బయటకు వస్తుంది. ఇవి రెండు కూడా మన ఇళ్లలో ఉండాలని, వాటిని దేవుళ్ళకి ప్రతిరూపాలుగా చూపిస్తే అందరూ కూడా దేవుడి మీద ఉండే ప్రేమతో చెట్లను పెంచుకుంటారని పూర్వకాలం నుంచి, ఋషుల కాలం నుంచి కూడా ఈ రెండు చెట్లని ఆఖరికి ఇంటికి శంకుస్థాపనప్పుడు కూడా రావి ఆకును కట్టమని ఒక సాంప్రదాయాన్ని పెట్టడంలో ప్రధాన ఉద్దేశం ఈ చెట్ల నుంచి ఆక్సిజన్ ఎక్కువగా వస్తుందని. అదేవిధంగా శివుని కొలిచే వాళ్ళందరూ కూడా మారేడు చెట్టుని దేవతా వృక్షంగా పెట్టడం జరిగింది. మారేడు చెట్టు కూడా కార్బన్ డైఆక్సైడ్ స్వీకరించి 85% ఆక్సిజన్ ఇస్తుంది. అదేవిధంగా ఉసిరిక చెట్టు కూడా 80% ఆక్సిజన్ ఇస్తుంది. మర్రి చెట్టు 80% ఆక్సిజన్ ఇస్తుంది. మన నేరేడు చెట్టు 80% ఆక్సిజన్ ఇస్తుంది. అందుకనే ఈ చెట్లన్నింటినీ కూడా దేవతా వృక్షాలుగా చెట్ల కిందనే మంచాలు వేసుకుని నిద్రపోయేటువంటి సంస్కృతికి పెద్దలు నాంది పలికారు. కానీ ఈరోజు సనాతన ధర్మాన్ని వదిలి మనం ఈరోజు సైంటిఫిక్ రీజన్లతో మనం ముందుకు పోతూ ఈరోజు చెట్లను నరుక్కుంటూ మనకు ఆక్సిజన్ లేక మన ఊపిరితిత్తుల్లో ఎనలేని జబ్బులు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఒక పక్క పర్యావరణం దెబ్బతింటుంది, ఒక పక్క అన్ని రకాలుగా పొల్యూషన్ పెరిగిపోతున్న తరుణంలో మన అందరూ కూడా మొక్కలు నాటాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన చేతుల్లోనే ఉందని అనేది అందరూ కూడా గుర్తించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన పెద్దలు, తాతలు, తండ్రులు, ముత్తాతలు ఎటువంటి జబ్బులకు లోను కాకుండా 95 సంవత్సరాల వరకు కూడా బతికితే ఈ రోజు పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వృద్ధ ముసలి వరకు కూడా ప్రభుత్వ హాస్పిటల్ మీద ఆధారపడుతున్నామంటే ఒకటి పీల్చే గాలి, రెండు తినే అన్నం, మూడు తాగే నీరు, ఈ మూటి వల్లే మన శరీరంలో వచ్చే జబ్బులకు ప్రధాన కారణం. వాటిల్లో ప్రధానమైనది ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి గాలి వల్లే మనం ఎనలేని జబ్బుల్ని కొని తెచ్చుకున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తెరిగి, ఆంధ్రప్రదేశ్ పచ్చదనంగా ఉంటే దేశం బాగుంటుంది, మన ప్రజలు బాగుంటారు, అందరూ సుఖ సంతోషాలతో ఉంటారనే ఆలోచనతో కావలి ప్రజలు నాకు 30,943 ఓట్ల మెజార్టీ ఇచ్చి కావలి చరిత్రలో ఎవరికి ఇవ్వనటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చారు. అప్పుడే చెప్పాను, కావలిలో తప్పకుండా 30,943 మొక్కలు నా ఆధ్వర్యంలో నేను నా స్వయం కృషితో నాటుతానని. తప్పకుండా అవన్నీ కూడా వర్షాలు వచ్చిన తర్వాత వాటికి సంబంధించిన కార్యాచరణ కూడా నిర్వహించడం కూడా జరిగింది. తొందరలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా స్వీకరిస్తామని, దీనికి మీరందరూ కూడా కలిసి నాతో నడవండి అని చెప్పి పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. మన కావలి పొల్యూషన్కి దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమం నిర్వహించుకుంటూ నిరంతరం కూడా కావలి పరిశుభ్రంగా ఉండేదానికి నేను తోడ్పడుతున్నాను. నాతో మీరు కూడా చేతుల్లో చేసి నడవండి అని చెప్పి సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ, నేను చదువుకున్న సెంటర్లో 1988 నుంచి 90 వరకు ఇదే సెంటర్లో నేను ఎంకామ్ పీజీ చేశాను. అదే సెంటర్లో ఈ రోజు మొక్క నాటే కార్యక్రమానికి వచ్చినందుకు నా జన్మ ధన్యమైందని కూడా ఈ సందర్భంగా సరస్వతి దేవి కౌగిలిలో, సరస్వతి దేవి ముంగిట్లో ఈ రోజు ఒక మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన కాలేజీ యాజమాన్యానికి, అదేవిధంగా ఫారెస్ట్ అధికారులకి, రోటరీ క్లబ్ అధికారులు అందరూ కూడా, అది కూడా ముఖ్యంగా కళామ తల్లి యొక్క అందరికీ ఆద్యుడిగా ఉండబోయేటువంటి ఆచార్యుడైనటువంటి వైస్ ఛాన్సలర్ గారి సమక్షంలో ఈరోజు నాటడం ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.
అదే లేట్ అవుతుంది, ఇంటికి కూడా వెళ్ళిపోతారు.